నేను BACHUPALLYలో ఒక అపార్ట్మెంట్లో RENTకి టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను. వచ్చినప్పుడు నేను OWNER తోటి లెటర్ రాయించుకున్నాను. ఏమని, టూ ఇయర్స్ వరకు RENT పెంచకూడదు, పన్నెండు వేలు ఉంచాలి, ఆ తర్వాత ఐదు వందలు నెల సంవత్సరానికి పెంచుతానని చెప్పి ఒక లెటరు రాసి ఆయనే సంతకం చేసి నాకు ఇచ్చాడు. ఇప్పుడు ఏమైంది, రెండు ఇయర్ టూ ఇయర్స్ కంప్లీట్ అవటానికి ఇంకా టూ మంత్స్ ఉంది. నేను అసలు యాక్చువల్గా ఈ అపార్ట్మెంట్కి రావటం ఎలా జరిగిందంటే ఆన్లైన్లో చూసి కొంత అమౌంట్ పే చేసేసి, అందువలన దీనికి కంపల్సరీగా రావాల్సి వచ్చింది. తర్వాత చూసుకుంటే ఇక్కడ అన్నీ రిపేర్లే. పైన అపార్ట్మెంట్ అద్దెకున్న వాళ్ళందరూ పదివేలు ఇస్తుంటే నేను పన్నెండు వేలకి దిగా. కానీ ఏం చేస్తాం, నాకు తప్పని పరిస్థితుల్లో నేను దిగాను. రిపేర్లు ఉంటే రిపేర్లు చేయించుకున్నాను. ఇంటి OWNER ఏమి నేను రిపేర్ చేయించాను అన్నాడు. దిగిన తర్వాత ఏం చేస్తామని నా కన్వీనియన్స్ గురించి నేను అంతా చేసుకున్నాను. బాగానే ఉంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ నడిచింది. ఇక్కడ వచ్చినప్పుడు వాటర్ ఫ్రీ అన్నీ అన్నారు. ఇక్కడ వాటర్ ఫ్రీ లేదు, ట్యాంకర్లు వస్తాయి, మళ్ళీ మీటర్ కూడా లేదు. అపార్ట్మెంట్లు అందరికీ ఒకటే రేటు. అది మూడు వేలు అవుతుందో ఎంత అవుతుందో తెలియదు. ఇటువంటి పరిస్థితుల్లో నేను ఏం చేస్తామని చెప్పేసి అడ్జస్ట్ అయిపోయి టూ ఇయర్స్ ఉన్నాయి, ఇంకా రెండు నెలలు ఉందనగా ఇప్పుడు వచ్చి అంటాడు. పై వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ టెనెంట్స్ అందరూ ఉన్నవాళ్ళు ఇవన్నీ తెలియక వాళ్ళు దిగారు. మేము ఇవన్నీ భారం మోయలేము, అనవసరమైన ఖర్చులు ఇక్కడ ఎక్కువ ఉన్నాయి ఎక్స్ట్రా అని చెప్పేసి వాళ్ళు VACATE చేశారు. వాళ్ళు vacate one and half year తర్వాత వాళ్ళు పదివేలు ఇచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నారు. నేను ట్వెల్వ్ థౌసండ్ వాళ్ళకంటే రెండు వేలు ఎక్కువ ఇచ్చి నేను ఉన్నాను ఇన్నాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోతే ఓనర్స్ ఏం చేశారు, ఇవన్నీ ఏం చెప్పకుండా మళ్ళీ పద్నాలుగు వేలు చేశారు RENT. ఇప్పుడు న్యాచురల్గా మా వాళ్ళకి ఏమవుతుంది, ఇది పన్నెండు వేలకే ఇచ్చాను, వాళ్ళందరూ పద్నాలుగు వేలు ఇస్తున్నారు, టూ ఇయర్స్ అయిపోయింది కదా, నువ్వు ఖాళీ చేయలేదంటే పద్నాలుగు వేలు ఇవ్వండి. అసలు న్యాయం అనేది అసలు బొత్తిగా లేదు. ఈ అపార్ట్మెంట్లో ఏమిటంటే ఓనర్స్ అందరూ ఐకమత్యంగా ఉంటారు, టెనెంట్స్ అలా ఉండరు. ఎందుకు ఎవరు ఉంటారో ఎవరికీ తెలియదు. ఈ ఓనర్స్ పర్మనెంట్ కాబట్టి ఒకళ్ళకి ఏదైనా వస్తే మొత్తం అందరూ వచ్చేసేసి ఆ TENENTని ఇచ్చేస్తూ ఉంటారు. ఇక్కడ న్యాయం అనేది ఏం లేదు. యాక్చువల్గా మా OWNER నాకు రాసి ఇచ్చింది టూ ఇయర్స్ తర్వాత ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పెంచమని. ఇప్పుడు ఏకంగా టూ థౌసండ్ పెంచేస్తాడు, లేదంటే ఖాళీ చేయమంటాడు. అసలు దీనికి అసలు న్యాయం అనేది లేదు. ఏదో చెప్తాడు, ఏదైనా అంటే ఏదైనా పాడైపోయిందంటే నువ్వే పాడు చేసావంటాడు. అసలు ఇంట్లో అన్నీ రిపేర్లే మొత్తం. ఇప్పుడు ఈ బోర్డు అంటే మన స్విచ్ బోర్డు, మెయిన్ బోర్డు ఉంటుంది కదా హాల్లో మొత్తం అపార్ట్మెంట్కి, అది అది కాస్త ఇది స్పార్క్ వచ్చి పేలి మా ఇంట్లో ఉన్న టీవీలు, స్టెబిలైజర్స్ అన్నీ పాడైపోయినాయి. నేను పదమూడు వేలు పెట్టి బాగు చేయించుకున్నాను. ఆ బోర్డుని నేను రెండుసార్లు బాగు చేయించాను. మా OWNER వచ్చి ఒకసారే బాగు చేయించాడు. నాకు ఈ తడిపి మోపిడైంది. ఈ స్విచ్లు మార్చుకోవటం ఇవన్నీ నేను ఎక్కువ మార్చాను, ఆయన కొద్దిగా తక్కువగా మార్చాడు. ఆ ఆఖరికి తగలబడిపోతున్నామో అపార్ట్మెంట్ అన్నప్పుడు. ఇప్పుడు ఏమిటి ఇంత చేసుకుని నేను ఉంటే నన్ను ఖాళీ చేయమంటాడు. ఇది ఏమన్నా న్యాయం కాదు. నేను పదమూడు వేలు ఇస్తున్నా, ఐదు వేలు కాదు, ఐదు ఐదు వందలు కాదు, నేను వెయ్యి రూపాయలు పెంచుతాను, నేను పదమూడు ఇస్తాను కాదంటాడు. అన్నీ నువ్వు పాడు చేసావంటాడు, నువ్వు వెళ్ళిపో అంటాడు. నాకు అసలు ఏం చేయాలో తెలియక నేను, నా ఏజీ సెవెంటీ, ఇప్పుడు ఎక్కడ అర్జెంటుగా నేను వెతకనని చెప్పేసి నేను అందరికీ మెసేజ్లు పెట్టుకున్నాను. ట్విట్టర్లో కూడా అది పెట్టాను నా కష్టాలు అందరికీ ట్యాగ్ చేశాను, ACP లు వీళ్ళకి అందరికీ కూడా నా పరిస్థితి ఇలా ఉంది, ఇక్కడ చాలా హెరాస్మెంట్గా ఉంది, నన్ను నన్ను ఇచ్చేస్తున్నారంటే అసలు ఎవరు పట్టించుకుంటారు ఇటువంటి చిన్న చిన్న విషయాల్ని. కానీ ఒక ACP గారు పట్టించుకున్నారు, కూకట్పల్లి. ఆయన పట్టించుకుని నాకు వాట్సాప్లోనే ధైర్యం చెప్పాడు, ఏం పర్లేదు నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పేసి నేను చూసుకుంటాను అన్నారు. కాబట్టి రా రాయించుకున్న ఇది లేకుండా పోయింది అసలు కాగితం మీద. మాటకు అసలు అన్నీ అబద్ధాలు, రాయించుకున్న బొకాయింపు, అదేమంటే నేను వస్తాను నువ్వు వెళ్ళిపోండి. కాబట్టి అసలు ఈ టెనెంట్స్ బాధ HYDERABAD లో ఎలా ఉందంటే అలా ఉంది అసలు. ఓనర్స్ ఇష్టారాజ్యంగా అయిపోయింది అసలు. ఒక మంచి ఓనర్ని చూసుకుని దిగటం ఎప్పటికైనా మంచిది. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మీరు ఎక్కడికైనా ఇంటికి వెళ్ళేటప్పుడు ఇల్లు బాగుందా అని కాదు చూడవలసింది. రెండో పాయింట్, OWNER ఎటువంటి వాడని కూడా మీరు చూసుకోవాలి. మాట మీద నిలబడతాడా, నిలబడ్డా, అసలు ఏమైనా మానవతత్వం మానవత్వం ఏమైనా ఉందా లేదా అనేది చూసుకోవాలి. లేదంటే అబద్ధాలు వాళ్ళ ఒక టైపులో ఉన్నారు. అంటే నేను అందరినీ అన్నాను, నేను ఎల్బీ నగర్లో ఏడేళ్ళు ఉన్న ఒక ఇంట్లో చాలా మంచి OWNER, కానీ అందరూ అలా ఉండటం లేదు ఇక్కడ. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు నా అనుభవాలు వేరేగా ఉన్నాయి ఓనర్స్ పట్ల. TENENT అంటే ఆడేం చేస్తాడు, ఖాళీ ఏం చేస్తాడు, దిగిన సంవత్సరానికే RENT పెంచేయటం, లేదంటే వెళ్ళిపోవటం, ఇలా చేస్తున్నారు. ఇది అసలు దీనికి కంట్రోల్ అనేది లేదు. అసలు RENT కంట్రోల్ యాక్ట్ అని చెప్పేసి వచ్చేసి రకరకాల మార్పులు చేస్తున్నా కానీ సెంట్రల్ గవర్నమెంట్ అది పాటించటంలో మాత్రం ఓనర్స్ విఫలమవుతున్నారు. అడ్వాన్స్ తీసుకుంటారు, అన్నీ చేస్తారు, రిపేర్లు చేయించరు, మనమే చేయించుకోవాలి. అన్నీ చక్కగా చేయించిన తర్వాత సెటిల్ అయిన తర్వాత నువ్వు ఖాళీ చేయట్టు. ఏంటి ఇంత బాగు చేయించుకుంది, మన డబ్బులంతా వేస్ట్. మళ్ళీ కొత్త ఎక్కడ కూడా మనం అక్కడ కూడా మనం రిపేర్ చేయించుకుని కూర్చోవాలేమో మరి.
మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. కానీ అపార్ట్మెంట్కి మీరు వెళ్ళేటప్పుడు మాత్రం OWNER ఎటువంటి వాడో తెలుసుకోండి. నా అంత కష్టాలు పడకండి. ఇప్పుడు ఏమవుతుందో నాకు తెలియదు. ఈ టూ మంత్స్ తర్వాత మా OWNER ఏం చేస్తాడనేది నాకు తెలియదు. నాకైతే వన్ ఇయర్ టైం కావాలి. నేను ఈ పరిస్థితుల్లో ఉన్నా. ఎందుకంటే నా కష్టం మీకు చెప్పుకుంటున్నాను. మీరు జాగ్రత్తగా ఉండటం మంచిది. TENENT అయితే OWNER అసలు ఎటువంటి వాడని ఎంక్వైరీ చేసి దిగండి. మంచి వాళ్ళు అయితేనే దిగండి. ఇల్లు బాగున్నా కానీ OWNER ప్రవర్తన సరిగా లేకపోతే మీరు దిగద్దు. ఎందుకంటే ఈ సంవత్సరం పదిహేను వేలు అన్నది నెక్స్ట్ ఇయర్ పదిహేడు అంటారు. అలా ఉంది వ్యవహారం. ఒక మాట ఇది లేదు. ఇంకో విషయం, ఈ ఇంట్లో అసలు ఎలా ఉందో ఇప్పటికీ నేను బాగు చేయించాను, వాడేదో బాగు చేయించాను అంటాడు. అయినా కానీ ఇంట్లో కొన్ని క్లిప్స్ చూపిస్తాను, అది చూసి మీరే నిర్ణయించుకోండి. దయచేసి మీ అనుభవాలు ఏమిటో ఈ కామెంట్స్ రూపంలో చెప్పండి. Please subscribe, please encourage me. Thank you.